నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నా. మా దుర్గా ఏదో చెప్పాడు. మీరు మీరు మాట్లాడుకుంటే లేనిపోని ఆవేశాలకు పోతారు. అందుకే నేను వచ్చాను.
తాతారావు గారు చెప్పిన దాంట్లో న్యాయం ఉందన్నా, అందుకే అతని స్థలం అతనికి ఇవ్వడమే మంచిదనిపించి వచ్చాను.
ఏంటి మంచిదా? ఇది చెప్పడానికే వచ్చావా? ఇందులో నీ వాటా ఎంత?
నేను మాట్లాడుతున్నానుగా, నువ్వేం పట్టించుకోదులారా. అతనికి అన్యాయం జరగకుండా చూసుకునే పూచి నాది. నువ్వెళ్ళు, నేను చూసుకుంటాను.
చూశారు కదన్నా తాతారావు మొహం. అందుకే ఆ న్యాయం ఏదో నా ముందే చేయండి, నేను ఇక్కడే ఉంటాను.
అంటే సెటిల్మెంట్స్ ఎలా చేయాలో మాకు తెలీదా?
చందో,
వీళ్ళు ఇలా మాట్లాడతారని నాకు తెలుసన్నా, అందుకే కేవలం మీ మీద గౌరవంతో ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను.
మాట్లాడకపోతే?
దుర్గా! ఎందుకే లారా నేను కలెక్ట్ చేసుకుంది. నీకేమన్నా ఉంటే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
అన్నా, ఇలా అడుగుతున్నాను ఏమనుకోవద్దు, ఇందులో మీ వాటా ఏమన్నా ఉందా?
రేయ్, మా బావకే వాటా ఉంటే.
చందు! తమ్ముడు, నువ్వు అనుకున్నట్లు ఇందులో నాకు వచ్చేదేమీ లేదు. ఈ ఇష్యూ నుంచి నిన్ను దూరంగా ఉంచుతానని ఎమ్మెల్యే గారికి మాటిచ్చాను. మళ్ళీ చెప్తున్నాను, తాతారావుకి అన్యాయం జరగకుండా నేను చూస్తాను. ఇంతటితో ఈ ఇష్యూ వదిలే.
కుదరదన్నా.
నేను చెప్పాను కదా బావా, ఈ స్థలాన్ని కొట్టేయాలని వీడు మంచి స్కెచ్తో వచ్చాడు.
ఆహా, అలాగా? మీ స్కెచ్ ఏంటో కూడా నాకు తెలుసు. మీరిద్దరూ ఎమ్మెల్యే బినామీలని తెలుసు. ఆ స్థలం కొట్టేసి అక్కడేదో షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలనుకుంటున్నారని తెలుసు. దాన్ని మీ ముగ్గురు పంచుకుంటున్నారని తెలుసు. దీన్నేమంటారు? దీన్నేమంటారు? దేనికైనా న్యాయం అనేది ఒకటి ఉంటుందన్నా.
లారా, ఎవరో పోలీసులు కోర్టులు చేయాల్సిన న్యాయాన్ని మనం చేయాలనుకోవడమే అన్యాయం. మనకు న్యాయం గురించి మాట్లాడే అర్హత లేదు. ఇక్కడున్నది బలాబలాలే. నీకు బలముంటే నువ్వు బతుకుతావు, నాకు బలముంటే నేను బతుకుతాను, అంతే.
<laughs> బతకడం అనేది పక్కన పెడితే పోలీసులు కోర్టులు సరిగ్గా ఉంటే నువ్వు నేను ఇప్పుడు ఇలా మాట్లాడుకునే అవసరం ఉండేది కాదన్నా.
మాటలెందుకు లారా? నీకెంత కావాలో చెప్పు, నేను ఇస్తాను.
మీకెంత కావాలో చెప్పండి అన్న, నేనే ఇస్తాను.
రేయ్, ఏంద్రా నువ్వు మాకిచ్చేది?
లారా, ఇది పద్ధతి కాదు. ఇది మేము అని తెలిసి నువ్వు వచ్చావు. వెనక్కి వెళ్ళాల్సింది మేం కాదు, నువ్వు.
ఈ స్థలం ఇతనిది అని నా దగ్గరకు వచ్చాడు. అతని స్థలం అతనికి ఇప్పిస్తానని నేను వచ్చాను, అంతేకాని మీరొచ్చారని కాదు. మీ ప్లేస్లో ఎవరొచ్చినా నేను వెనక్కి వెళ్ళను.
మీరు చెప్పింది నిజమేరా. మాటలతో వినడు.
<laughs> మావాడు చెప్పింది నిజమే అన్న. బామ్మర్దుల ముసుగులో బాగానే సెటిల్మెంట్లు చేస్తున్నావు.
లారా, నీతో మాట్లాడడం ఇదే చివరిసారి. నువ్వు తప్పుకుంటున్నావా లేదా?
ఇంకా వాడితో మాట్లాడి బావా. రేయ్, 2 నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
నువ్వు నాకు 2 నిమిషాలు టైం ఇచ్చావు, నేను నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. స్థలం పేపర్లు తెచ్చి ఇచ్చి బతికిపో.
ఎవడు బతుకుతాడో చూద్దాం.
రే, నా మాటినరా, ఆ మనీతో పెట్టుకొని తప్పు చేస్తున్నావురా.
లేదురా, ఎట్టి పరిస్థితుల్లో ఈ సెటిల్మెంట్ ఆగకూడదు.
వాళ్ళతో పెట్టుకుంటే చచ్చిపోతావురా, చంపేస్తారా.
నాకు వేరే దిక్కు లేదు. ఎవరెవరి కోసం సెటిల్మెంట్స్ చేశా, నన్నెలాగో బతకనివ్వరు. కానీ నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకే తెలియని పరిస్థితి. నాకేమైనా అయితే పూర్ణ దిక్కులేందైపోతుంది. నేను తనకేం కాని రోజే తను ప్రాణాలకి తెగించి నన్ను కాపాడిందిరా. నా ప్రాణాలు పోయేలోపే తనకేదో ఒకటి చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సెటిల్మెంట్ ఆగకూడదు.
వాడు మనకి 2 రోజులు టైం ఇచ్చాడు. మనం వాడికి ఒక్కరోజే టైం ఇస్తున్నాం.
అంతే.
నేను బైక్ మీద వెళ్తున్నాను సార్. వెనక నుంచి ఒక ఆటో వాడు స్పీడ్గా వచ్చి గుద్దాడు. నేను బండితో సహా కింద పడిపోయాను. పైకి లేచి వాడి మీద సీరియస్ అయ్యాను. వాడు నాతో కలపడ్డాడు. ఈలోపు ఆటోలోంచి ఇంకొకడు కత్తి తీసి నా చెయ్యి నరికేశాడు. అంతవరకే నాకు గుర్తుంది సార్.
అంతేనా? అంతేనా మణి? అదే రాసుకుంటాం.
ముదురుతున్న ముఠా కక్షలు. సిటీలో రౌడీ షీటర్లు మనీ లారాల మధ్య గ్యాంగ్ వార్ రాజుకుంటుంది. దీంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అదే నిజమైతే పెద్ద ఎత్తున గ్రూప్ హత్యలు జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. సిటీలో రౌడీజాన్ని సిన్సియర్గా కంట్రోల్ చేస్తున్న ఏసీపీ రాజేంద్ర దీనిపై ఎలాంటి చర్య తీసుకుంటాడోనని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన ఈ గొడవలు ఆగేటట్లేవు సార్.
ఎగ్జాక్ట్లీ. అందుకే ఇద్దరిలో ఎవరిని అరెస్ట్ చేయొద్దు. ఇద్దరిలో ఎవరు దొరికితే వాడిని ఎన్కౌంటర్ చేసేసాయి. దాంతో మిగతా వాళ్ళ దారికొస్తారు. నిజమైన చట్టం మీద జనానికి నమ్మకం లేనప్పుడు జనానికి తెలిసిన చట్టాన్ని అప్పుడప్పుడు చూపించాలి. లేదంటే పబ్లిక్ సఫర్ అవుతారు.
Okay sir.
మావా,
ఎక్కడికి వెళ్ళావురా నువ్వు? 2 రోజుల నుంచి పూర్ణ ఏం తినట్లేదు.
నాకేమో
చంపేద్దాం అనుకుంటున్నావు అమ్మాయిని.
అది కాదురా, పోలీసులు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, అందుకే స్విచ్ ఆఫ్ చేశాను. ముందు ఫోన్ పూర్ణకివ్వు.
హలో లారా, నీకేం కాలేదు కదా?
నాకేం కాలేదు, నువ్వేం భయపడద్దు.
నన్ను కూడా నీతో పాటే తీసుకెళ్ళిపో, లేదంటే నేను ఇక్కడే చచ్చిపోతా.
పూర్ణ, ఎల్లుండి హోలీ పండగ, ఆ రోజు వస్తాను.
నువ్వు రావు, నాకు రావనే మొత్తం చెప్పాడు.
ఏం చెప్పాడు?
నా కోసమే డబ్బు కూడా పెడుతున్నావు, నువ్వు లేని డబ్బు నాకొద్దు, నన్ను నీతో తీసుకెళ్ళిపో.
పూర్ణ ఏడవద్దు, ఏడవకు పూర్ణ. హోలీ పండగ రోజు ఖచ్చితంగా వస్తాను, నీకోసమే వస్తాను, సరేనా?
చెప్పులారా,
పరిస్థితి నీకు తెలిసిందే కదన్నా. ఈ టైంలో ఏదన్నా పొలిటీషియన్ సపోర్ట్ ఉంటే.
ఈ టైంలో పొలిటికల్ సపోర్ట్ అంటే చాలా కష్టం. అయినా లారా, ఏ పొలిటీషియన్ అయినా నిన్ను కేసు నుంచి తప్పించగలడు గాని నీ చావు నుంచి తప్పించలేడు. జైల్లో సాధువుని చూసావుగా, పగంటే అలా ఉంటుంది. మద్దెల చెరువు సూరి, మొద్దు సీను, పరిటాల రవి, వీళ్ళని ఏ పొలిటీషియన్ అయినా కాపాడగలిగాడా? ఎందుకంటే వాళ్ళ ఈ పాలిటిక్స్ కాదు, కక్షలు. ఈ పొలిటీషియన్స్ మీద పబ్లిక్ ప్రెషర్ పడిందనుకో, ఈ లారా ఎవడో మాకు తెలీదంటారు. అసలు రౌడీ అంటేనే నలుగురిని భయపెడుతూ బతకడం, నలుగురికి భయపడుతూ చావడం. ఇలా అంటున్నానని ఏమనుకోదు తమ్ముడు. నువ్వు సైరన్ని కొట్టిన రోజే నీకు ఈ పరిస్థితి వస్తుందని నాకు తెలుసు. అప్పుడు చెప్పినా వినలేని పరిస్థితి నీది, ఇప్పుడేం చేయలేని పరిస్థితి నాది. నీకేగా తమ్ముడు, మళ్ళంటోళ్ళెవ్వరికైనా ఇదే పరిస్థితి వస్తుంది. ఇది తప్పు అని చెప్పడానికే ఇలాంటి విగ్రహాలు కడతారు. అయినా మనం మారం. మని కూడా నీలాగే ఎవ్వడికీ భయపడ్డు. పోలీసులంటే అస్సలు భయం లేదు. అందుకే ఎమ్మెల్యే ప్లాన్ చేసి మరీ నీ మీదికి పంపాడు. చూడు తమ్ముడు, నా మాటిని డైరెక్ట్గా మణితో కాంప్రమైజ్ చేసుకో. ఎవ్వరిని నమ్మద్దో, నన్ను కూడా. జాగ్రత్త తమ్ముడు, వస్తా.
రేపు లారా దొరికితే చంపేయండి, దొరక్కపోతే మీరు 4 టీములుగా విడిపోండి. ప్రతి టీంలో లారాని గుర్తుపట్టేవాడు ఒకడుంటాడు. ఎస్ఐ గారు బాలరాజు ఇక్కడి నుంచి మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. కేశవ అమరావతి వైపు వెళ్తాడు, తెల్లసాయి గుంటూరు వైపు వెళ్తాడు, సైరన్ రమేష్ సిటీ అవుట్స్కట్స్లోండి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాడు. మా చందు ఆ లారాగాడి వివరాల్ని వాళ్ళ బంధువుల నుంచి రాబడతాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం మళ్ళీ కలిసేది
ఆ లారాగాడు చచ్చిన తర్వాత.